హలో అండి, నామినేషన్స్ అయితే జరిగాయి. ప్రోమోలో చూపించినట్టుగానే మరీ హాట్ హాట్గా ఫైర్ ఫైర్గా జరిగినాయి. కానీ ఇందులో నాకైతే డీమన్ పవన్ అస్సలు నచ్చలేదు. రీతుని నామినేట్ చేయడం ఏంటండి బాబు? ఆ అమ్మాయి ఆ అబ్బాయి కోసం ఎంత స్టాండ్ తీసుకునింది. సరే, నామినేట్ చేస్తే చేసిండు. ఇంకా ఒక సంచాలకుల ఫెయిల్ అయినా లేకపోతే ఏదో ఒకటని నామినేట్ చేయక, నేను బయట ఈవిడ వల్లనే బ్యాడ్గా పోట్రే అవుతున్నాను అనుకుంటున్నాను. అతను ఆయన కానీ ఎట్లా డిసైడ్ అవుతాడు? బయట ఎంత మంచిగా పోట్రే అవుతున్నాడో బ్యాడ్గా పోట్రే అవుతున్నాడో అందరినీ అడిగి తెలుసుకొని, అమ్మో నేను బ్యాడ్గా పోట్రే అవుతున్నాను భయపడ్డం ఏంటి, నమ్మకం లేకపోవడం ఏంటి? అసలు ఆ అబ్బాయి మంచిగా ఉండడానికి ఈవెన్ బయట పోట్రే కాకుండా like stand every time Ritu తీసుకుంది. ఇదైతే చాలా నచ్చలేదు. ఆ అమ్మాయి చాలా ఏడ్చేసింది కూడా. నాకు కూడా మస్తు బాధ అనిపించింది. ఇది ఫస్ట్ థింగ్. ఇంకా సెకండ్ థింగ్, భరణి గారు అండ్ ఇమాన్యుయల్, నువ్వు ఒకసారి నామినేషన్లకు పోయిరా అంతే సింపుల్గా చెప్పేశారు భరణి గారు. కానీ బాగా గొడవ అయితే ఇద్దరి మధ్యలో జరిగింది. రీతు పవన్ మధ్యలో which is who is correct అనేది నాకు ఒకటి చెప్పండి. మీరు ఈరోజు ఈవినింగ్ నేను నైన్ థర్టీకి చూస్తారు కదా serial, sorry Bigg Boss serial అని వస్తుంది. బిగ్ బాస్ చూశాక, ఎపిసోడ్ చూశాక చెప్పండి ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేది first thing. Second thing, Divya versus Ritu జరిగింది. ఒకరికొకరు నామినేట్ చేసుకున్నారు. అండ్ పవన్ కళ్యాణ్ని కూడా నామినేట్ చేశారు. కానీ ఈ అన్ని నామినేషన్ ఎపిసోడ్లో నాకైతే కళ్యాణ్ సూపర్గా నచ్చాడు. సూపర్ అంటే సూపర్గా నచ్చాడు. ఎందుకో చెప్పనా, ఎవరు నామినేట్ చేసినా అరవట్లే, చాలా పేషెన్సీగా చాలా క్లారిటీగా కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ మాట్లాడుతున్నాడు. వాళ్ళు అరిచినా సరే వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తున్నాడు. అది నాకు సూపర్గా నచ్చింది. I'm very happy for that. And ఈ డెమోన్ అనవసరంగా రీతు నామినేట్ చేసినాడు అనిపిస్తుంది. మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. ప్లీజ్ ఇట్లాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.